Welcome to student Telugu paper lines. ముందుగా మనం ఈ రోజు ఈనాడు పేపర్లో ఉన్న వార్తలను, ప్రధాన వార్తలను అయితే ఒకసారి చూసుకున్నట్లయితే, వేషాలు వేస్తే వేటే అనేది హెడ్ లైన్ ఉంది. అది ఒకసారి మనం డీటెయిల్ గా చూసుకున్నట్లయితే, అధికార పార్టీకి తాబేలుగా, ఆ పార్టీకి జీతగాళ్లుగా వ్యవహరిస్తూ ఓటర్ల జాబితాలో వైకాపా నాయకులు, ప్రజా ప్రతినిధులు చేస్తున్న అక్రమాలకు వంత పాడుతున్న పలువురు కలెక్టర్లకు, ఎస్పీలకు, ఇతర ఉన్నతాధికారులకు ఇదైతే చంపపెట్ట అని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో వైకాపా నాయకులు వేల సంఖ్యలో ఓటర్లు గుర్తింపు కార్డులని ఎన్నికల సంఘం వెబ్సైట్ నుంచి అక్రమంగా డౌన్లోడ్ చేసి పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేసుకున్న వ్యవహారంలో వారికి సహకరించిన ఐఏఎస్ అధికారి, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషాపై కేంద్ర ఎన్నికల సంఘం బుధవారం సస్పెన్షన్ వేటు వేసింది. అయితే అప్పట్లో తిరుపతి కార్పొరేషన్ కు కమిషనర్ గా పనిచేసిన గిరీష లోక్సభ ఉప ఎన్నికకు ఈఆర్ఓగా వ్యవహరించారు. ఆ ఎన్నికల పోలింగ్ కు ముందు ఆయన లాగిన్ ఐడి ద్వారా దాదాపు ముప్పై వేలకు పైగా ఎపిక్ కార్డులని అక్రమంగా డౌన్లోడ్ చేశారు. అయితే వాటిపై ఫోటోలు మార్ఫింగ్ చేసి దొంగ ఓట్లు వేశారని స్థానిక ప్రజా ప్రతినిధి కుమారుడి ఆధ్వర్యంలో ఇదంతా జరిగిందని ఆరోపణలైతే ఉన్నాయి. అయితే గిరీష ఐడితో వేల సంఖ్యలో ఎపిక్ కార్డులను డౌన్లోడ్ చేసిన విషయం ఎన్నికల సంఘం విచారణలో రుజువైంది. దానిపై ఇటీవల విజయవాడలో జరిగిన సమావేశంలో గిరీషపై కేంద్ర ఎన్నికల సంఘం ఉన్నత అధికారులైతే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు సస్పెన్స్ అయిన సస్పెన్షన్ అయితే చేశారు. ఎపిక్ కార్డుల డౌన్లోడ్ వ్యవహారంలో ప్రమేయం ఉన్న ఇతర అధికారులపైన కూడా చర్యలకు కేంద్ర సంఘం అయితే ఆదేశం ఇచ్చింది. వారి వివరాలు పంపాల్సిందిగా తిరుపతి జిల్లా కలెక్టర్ ను రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించడం కూడా జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఒకటి తిరుపతి ఉప ఎన్నికల్లో జరిగిన అక్రమాలపై దాదాపు రెండేళ్ల తర్వాత అది కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా పార్టీ ఫిర్యాదు చేయడం వల్ల ఈసీ ఎట్టకేలకు ఇప్పుడు గిరీషపై చర్యలు తీసుకుందని అయితే మనకు వెల్లడిస్తున్నారు. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే, విద్యావనంలో రాజకీయ చీడ అనైతే హెడ్లైన్ ఉంది. అది ఒకసారి చూసుకున్నట్లయితే, ఆంధ్ర విశ్వవిద్యాలయ వీసీగా ప్రసాద్ రెడ్డికి రెండోసారి అవకాశం కల్పించినట్లు తెలుస్తోంది. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉపకులపతిగా పనిచేసిన సమయంలో ఫక్తు వైకాపా కార్యకర్తగా వ్యవహరించిన పీవీజీడీ ప్రసాద్ రెడ్డికే వైకాపా ప్రభుత్వం మరోసారి ఆ వర్సిటీ ఉపకులపతి పదవి అయితే కట్టబెట్టింది. ఆయనపై ఆరోపణల చిట్టా తీస్తే చాటడంత ఉంటుందని ఆయన అక్రమాలపై రాష్ట్ర గవర్నర్ కు ఫిర్యాదు చేయడంతో పాటు హైకోర్టులోనూ పిటిషన్ దాఖలైంది. అయితే విధుల దుర్వినియోగంతో పాటు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులపై వేధింపులకు పాల్పడ్డారనే ఫిర్యాదులైతే ఉన్నాయన్నమాట. అలాగే ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎన్నికల సమయంలో విశ్వవిద్యాలయ పరిధిలోని కళాశాలల అధ్యాపకులతో సమావేశం పెట్టి వైకాపా అనుకూల ప్రచారం అయితే చేయడం జరిగిందని చెప్తున్నారు. అలాగే అధికార పార్టీ అభ్యర్థులకు ఓటు వేయకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని బెదిరింపులకు కూడా దిగారని చెప్తున్నారు.
అయితే ప్రసాద్ రెడ్డి పనితీరును ప్రజా సంఘాలు, విద్యారంగ నిపుణులు తీవ్రంగా అయితే విమర్శిస్తున్నా నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్లుగా ప్రభుత్వం బరి తెగించి మరీ వర్సిటీ వీసీగా మరోసారి ఆయననే నియమించిందని మనకైతే తెలుస్తోంది. ఇక మనం క్రీడా వార్తను ఒకసారి చూసుకున్నట్లయితే సూపర్ ఓ సూపర్ అనే హెడ్ లైన్ తో వార్త అయితే ఉంది, అది ఒకసారి చూసుకుందాం. భారత్ ఆఫ్ఘన్ పోర్లో రెండు సూపర్ ఓవర్లు అయితే జరిగాయని విజయం రోహిత్ శర్మదే అని చెప్తున్నారు. అదొకసారి చూసుకున్నట్లయితే ఒక్క మ్యాచ్ లో రెండు సూపర్ ఓవర్లు అంతర్జాతీయ క్రికెట్ లో ఎన్నడూ చూడని చిత్రం ఇది. సూపర్ ఓవర్ టై అయితే ఇంకో సూపర్ ఓవర్ ఆడించాలన్న నిబంధన అమలైన తొలి అంతర్జాతీయ మ్యాచ్ లో భారత్దే విజయం. బుధవారం ఆఫ్ఘనిస్తాన్ తో తీవ్ర ఉత్కంఠభరితంగా సాగిన మూడో టీమ్ ట్వంటీలో రెండో సూపర్ ఓవర్లో నెగ్గిన రోహిత్ సేన సిరీస్ ను మూడుతో క్లీన్ స్వీప్ చేసింది. మొదట రోహిత్ శర్మ నూట ఇరవై ఒకటి not out తో మెరుపు శతకం సాధించడంతో భారత్ నాలుగు వికెట్లకు రెండు వందల పన్నెండు పరుగులు సాధించగా ఆఫ్ఘన్ ఆరు వికెట్లు కోల్పోయి సరిగ్గా అంతే స్కోర్ చేసింది. అయితే ఆ సూపర్ ఓవర్ లో రెండు జట్లు పదహారు పరుగులతో సమయం అవడంతో ఆ మరో సూపర్ ఓవర్ అనివార్యమైంది. అందులో భారత్ నిర్దేశించిన పన్నెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించ ఛేదించలేక ఆఫ్ఘన్ ఒకటి బై రెండుకు పరిమితమైంది. సో ఫైనల్ గా అయితే మన విజయ ఇండియా అయితే విజయం సాధించినట్లుగా అయితే తెలుస్తోంది. ఇక మనం అయోధ్యలో ఉన్న అప్డేట్ అయితే చూసుకున్నట్లయితే గర్భగుడిలో పూజలు అయితే ప్రారంభమయ్యాయని చెప్తున్నారు. మనం ఇక్కడ చిత్రాలను కూడా చూసుకోవచ్చు. అయోధ్యలో సిద్ధం చేసిన శ్రీ హనుమాన్ మహాయాగశాల వద్ద భక్తులు సందడిని చూడొచ్చు. భక్తులు అధిక సంఖ్యలో భక్తులు కూడా రావడం జరిగింది. అందరూ ఏర్పాట్లు దిగుతున్నారు. ఇక్కడ ఫొటోస్ కూడా దిగుతున్నారు మనం చూసినట్లయితే. అలాగే అయోధ్యలో విగ్రహం కళ్ళగంతలు కప్పిన విగ్రహాన్ని అయితే మొట్టమొదటగా ప్రధాని నరేంద్ర మోడీ చూసేటట్లుగా ఏర్పాట్లు కూడా అయోధ్యలో అయితే జరుగుతున్నాయి, చేశారని కూడా మనం ఇక్కడ ఈ చిత్రం చూస్తే అర్థమవచ్చు. ఇక మనం సాక్షి పేపర్ లో ఉన్న ప్రధాన వార్తను ఒకసారి చూసుకున్నట్లయితే నేటి నుంచి కుల గణన అని చెప్తున్నారు. అదొకసారి చూసుకుందాం. ఇరవై ఎనిమిది వరకు ప్రక్రియ, అంబేద్కర్ చూపిన మార్గంలో రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్తున్నారు. స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ని ఆవిష్కరిస్తున్న రోజే మరో చారిత్రాత్మక ఘట్టం కూడా ఉందని చెప్తున్నారు. అదొకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సచివాలయాల సిబ్బంది, వాలంటీర్ల ఆధ్వర్యంలో పారదర్శకంగా ప్రక్రియ అయితే చేపడుతున్నారు. అయితే పది రోజుల పాటు ఇళ్ల వద్దే కొనసాగనున్న కుల గణన ప్రక్రియ, మిగిలిపోయిన వారి కోసం మరో ఐదు రోజులు సచివాలయాల్లో అవకాశం కూడా కల్పిస్తుంది ప్రభుత్వం. అయితే సర్వే కోసం ప్రత్యేకంగా యాప్ ఈ కేవైసీ అనే యాప్ కూడా ఉంది. అయితే ఏడు సచివాలయాల పరిధిలో ప్రయోగాత్మకంగా పూర్తి చేయనున్నారు. గత సర్వేలో ప్రకారం రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల కుటుంబాలు ఉన్నట్లయితే నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల జనాభా ఉందని కూడా మనకి సర్వేలో తెలుస్తుంది. అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అణగారిన వర్గాల అభ్యున్నతికి కులగణన మరింత దోహదం చేస్తుందని చెప్తున్నారు. అలానే ఆర్థిక సామాజిక సాధికారత దిశగా చేయూతను అందిస్తోందని, ప్రభుత్వ పథకాలు అందకుండా ఇంకా ఎవరైనా అర్హులు మిగిలిపోయినా దీని ద్వారా తెలుస్తోందని తెలుస్తోంది. అయితే తద్వారా వారికి లబ్ధి చేకూర్చేందుకు వీలుంటుందని ఈ అవకాశాలన్నీ ఈ కుల గణన అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకి ఈ విషయం తెలియజేస్తున్నారు. ఇక మరో వార్త మనం చూసుకున్నట్లయితే చారిత్రాత్మక చైతన్యమూర్తి అనే హెడ్లైన్ ఉంది, అదొకసారి చూసుకుందాం.
ఆకాశం అంతటి వ్యక్తిత్వంతో దేశగతిని మార్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. అలాగే పెత్తందారీ భావాలపై తిరుగుబాటుకు స్ఫూర్తినిచ్చేలా సామాజిక న్యాయ మహాశిల్పం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంబరాన్ని తాకేలా విజయవాడలో రెండు వందల ఆరు అడుగులతో అతిపెద్ద విగ్రహం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పంతొమ్మిదిన స్వరాజ్య మైదానంలో విగ్రహ ఆవిష్కరణకు అందరూ స్వచ్ఛందంగా తరలి రావాలని సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే సందేశించడం జరిగింది. మనం ఇక్కడ చిత్రంలో కూడా గమనించినట్లయితే ఇది విజయవాడ ప్రారంభోత్సవానికి సిద్ధమైన మనం సిద్ధమైనట్లు తెలుస్తుంది మనం ఈ చిత్రంలో గమనించినట్లయితే. ఇక మనం ఆంధ్రజ్యోతి పేపర్ లో ఉన్న వార్తలను ఒకసారి చూసుకున్నట్లయితే పనులు పూర్తి కాకుండా ప్రారంభోత్సవమా అని క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. అది ఒకసారి చూసుకుందాం. విజయవాడలో అంబేద్కర్ స్మృతివనం పూర్తికి మరో రెండు నెలలైతే రెండు మూడు నెలలైతే టైం పడుతుందని చెప్తున్నారు. వచ్చే నెలలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని రేపే హడావుడిగా ప్రారంభం చేస్తున్నారని, పూర్తి కాని కన్వెన్షన్ సెంటర్ ఆ పనులు కనపడకుండా గ్రీన్ మ్యాట్లతో మేకప్ చేశారని అంటున్నారు. అలాగే పార్కింగే ఇక్కడ ప్రధాన సమస్య అయితే పశ్చిమ ఉత్తర దిక్కుల్లో ఆ వసతి ఏర్పాటే చేయలేదని చెప్తున్నారు. వ్యయంపై నోరెత్తిన అధికారులు నాలుగు వందల కోట్లన్న సీఎం రోత పత్రిక అనుమానాలు ఎన్నెన్నో అని అయితే చెప్తున్నారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే బెజవాడలో అంబేద్కర్ స్మృతివనం ప్రాజెక్ట్ పూర్తి కాకుండానే ప్రారంభోత్సవానికి జగన్ ప్రభుత్వం అయితే సిద్ధమైందని చెప్తున్నారు. మనం ఇందాక చూసుకున్నట్లయితే సాక్షి పేపర్ లో ఉన్న చూసుకున్నట్లయితే ఆ ఇదైతే అన్ని ఏర్పాట్లు అయితే అయిపోయినాయి. జనవరి పంతొమ్మిదిన అయితే ప్రారంభోత్సవం చేస్తున్నారని చెప్తున్నారు. కానీ మనం ఇక్కడ ఆంధ్రజ్యోతిలో చూసుకున్నట్లయితే ఇంకా పనులు పూర్తి కావడానికి ఇంకా మరో రెండు మూడు నెలలు పడుతుందని అయితే చెప్తున్నారు. సో అయితే పనులు పూర్తి కాకుండానే హడావిడిగా ప్రారంభించేస్తున్నారని, స్మృతివనం పూర్తి స్థాయిలో రూపుదిద్దడానికి ఎంత లేదన్నా మరో మూడు నెలలు పైనే పడుతుందని అయితే చెప్తున్నారు. మన ఇక్కడ చిత్రంలో కూడా చూసుకున్నట్లయితే విజయవాడలో ఏర్పాటు చేసిన భారీ అంబేద్కర్ విగ్రహం పనులు ముందు వైపు దేదీప్యమానంగా కనిపిస్తుండగా వెనక మాత్రం ఇలా అసంపూర్తిగానే ఉన్నాయని చెప్పేసి మనకు చిత్రం కూడా డిఫరెన్స్ చూపిస్తున్నారు. ముందు భాగం ఇలా ఉంది, వెనక భాగం అయితే ఇంకా అసలు ఇక్కడ పనులు కూడా అవ్వనట్లుగా అయితే మనకి చూపిస్తున్నారు. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో భీకర యుద్ధం అని చెప్తున్నారు. అదొకసారి చూసుకున్నట్లయితే పామేట్లో సిఆర్పిఎఫ్ క్యాంపులను చుట్టుముట్టిన నక్సల్స్ సుమారు మూడు వేల మంది నక్సల్స్ పాల్గొన్నట్లు అంచనా అయితే వేస్తున్నారు. అయితే మంగళవారం రాత్రంతా రాకెట్ లాంచర్లు, తుపాకుల మోత అయితే ఉందని చెప్తున్నారు. చెట్ల పైనుంచి గెరిల్లా దాడులు, తొమ్మిది మంది పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయని కూడా తెలుస్తోంది. అయితే త్రుటిలో తప్పించుకున్న నలభై మంది ఏపీ కూలీలు తొలుత టానా బ్లాక్ అయితే చేయడం జరిగింది. చెట్లను నరికి మందపాత్రలను పేల్చి దిల్సాపురం రోడ్డు దిగ్బంధం అయితే చేయడం జరిగింది. అయితే బ్యాకప్ ఫోర్స్ చేరుకోలేని విధంగా అక్కడ బ్లాక్ చేయడం కూడా జరిగింది. హిడ్మా వ్యూహంగా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయని తెలుస్తుంది. దీని గురించి మరింత సమాచారం అయితే మనకు తెలియాల్సి ఉంది. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే ఇక్కడ మనం పిక్చర్ లో కూడా చూడొచ్చు, పవన్ కళ్యాణ్ గారితో షర్మిల గారు భేటీ అయ్యారు. అది ఏంటంటే బుధవారం హైదరాబాద్ లో jenasena అధినేత పవన్ కళ్యాణ్ ను ఆ కుమారుడి పెళ్లిక పత్రికను ఇవ్వడానికైతే పిసిసి చీఫ్ షర్మిల గారు అయితే రావడం జరిగింది. పెళ్లి పిలుపు అంటే పెళ్లికి పిలవడానికి వచ్చారు. సో ఆమె పత్రికని ఇస్తూ ఉండగా మనకి పిక్చర్ కూడా ఆ పిక్చర్ ని చూడొచ్చు, పెళ్లికి పిలుస్తున్నట్లు తెలుస్తుంది. సో అలాగే మనం ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఇరవై ఒకటిన ఇడుపుల పాయలో అనేది హెడ్ లైన్ ఉంది. అది ఒకసారి చూసుకున్నట్లయితే పిసిసి సారథిగా షర్మిల బాధ్యతల స్వీకరణ అయితే ఇరవై ఒకటిన జరుగుతోందని చెప్తున్నారు. అలాగే తండ్రి సమాధి వద్ద ఆయన వారసురాలుగా ఆమె అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. హాజరు కానున్న రాష్ట్ర ఇన్ఛార్జ్ ఠాగూర్ ఈయన కూడా హాజరు కాబోతున్నారు. అయితే అదే రోజు పలువురు నేతలు కాంగ్రెస్ లో చేరిక చేరడం జరిగింది. ఇక మనం కింద చూసుకున్నట్లయితే నేడు కుమారుడి నిశ్చితార్థం, ఈ రోజు అయితే కుమారుడి నిశ్చితార్థం, అలాగే రేపు సీనియర్లతో భేటీ. ఇటు మనం షర్మిల గారి గురించి ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే ఇటు రాజకీయ పరంగాను అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వ్యక్తిగతంగా కూడా రెండు కూడా ఒకేసారి బాధ్యతలు, రెండు ఇంపార్టెంట్ బాధ్యతలను అయితే స్వీకరిస్తున్నారని అయితే తెలుస్తుంది, నిర్వహిస్తున్నట్లు. సో మనం చూసుకున్నట్లయితే కుమారుడి పెళ్లి అలాగే నెక్స్ట్ డేనే సీనియర్లతో భేటీ రెండు కూడా మేనేజ్ చేసి ఎలా చేస్తారనేది మనం వెయిట్ చేసి చూడాల్సింది. సో చూసారు కదా ఇవాల్టి studiontelugu paper lines. రేపటి studiontelugu పేపర్ లైన్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి స్టూడియో ఎన్ తెలుగు.